ప్రధాని మోదీ కలల ప్రాజెక్టు సాగరమాల సాకారం దిశగా అడుగులు పడుతున్నాయి. ఇచ్చాపురం నుంచి తడ వరకు వెయ్యి కిలోమీటర్ల తీరం వెంట కారిడార్ ఏర్పాటుకు ప్రైవేటు సంస్థలు మట్టి పరీక్షలు జరుపుతున్నాయి. ప్రస్తుతం ప్రకాశం జిల్లా తీర ప్రాంతాల్లో నమూనాల సేకరణ చురుగ్గా సాగుతోంది.
రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాల్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన సాగరమాల ఈ మార్గం దిశగా సాగనుంది. మొత్తం వెయ్యి కిలోమీటర్ల మేర తీరమార్గం నిర్మించాల్సి ఉంటుందని అంచనా. ఈ మార్గం నుంచి ముప్పై కిలోమీటర్ల విస్తృతిలో పరిశ్రమలు, ప్రాజెక్టులు చేపట్టి అభివృద్ధి చేయాలనేది లక్ష్యం. ఈ క్రమంలోనే ఇన్క్యాప్ వెయ్యి కిలోమీటర్లను నాలుగు ప్యాకేజీలుగా విభజించి సాధ్యాసాధ్యాల పరిశీలనను కన్సల్టెన్సీలకు అప్పగించింది. ఈ సంస్థలు వంతెనలు నిర్మించాల్సిన ప్రాంతాల్లో రిగ్గుల సహాయంతో మట్టి నమూనాలు సేకరిస్తున్నాయి. నేల స్వభావం, దృఢత్వం వివరాలను నమోదు చేస్తున్నాయి. ప్రస్తుతం విశాఖ నుంచి ఒంగోలు వరకు రెండు ప్యాకేజీల్లో పనులు చురుగ్గా సాగుతున్నాయి. ప్రకాశం జిల్లా కొత్తపట్నం నుంచి నిజాంపట్నం వరకు డెబ్బై కిలోమీటర్లలో ఇరవై ఒక్క ప్రాంతాల్లో వంతెనలు వస్తాయి. ఇక్కడ మట్టి నమూనాలు సేకరించే ప్రక్రియ పదిహేను రోజుల్లో పూర్తవుతుందని సదరు సంస్థలు తెలిపాయి.
మొత్తం బీచ్ కారిడార్ స్ట్రెచ్ వచ్చేసి వెయ్యి కిలోమీటర్ల స్ట్రెచ్, తొమ్మిది జిల్లాల నుంచి పాస్ అవుతుంది. మా కంపెనీకి వచ్చిన స్ట్రెచ్ వచ్చేసి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు. ఎక్కడి నుంచి అంటే విశాఖపట్నం నుంచి నర్సాపూర్, నర్సాపూర్ నుంచి ఒంగోలు. ప్రస్తుతం మేము చేసేది ఒంగోలు నుంచి నర్సాపూర్ వైపు వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం బోర్ హోల్స్ వచ్చేసి ఒక ఇరవై ఏడు ఉన్నాయి. బోర్ హోల్స్ అంటే మనము సబ్ సాయిల్ ఇన్వెస్టిగేషన్ అనమాట, సాయిల్ ప్రొఫైల్ తెలుసుకోవడానికి. దాన్ని బట్టి మనం foundation depth, A type of foundation decide చేస్తాం. సో ప్రస్తుతం నాలుగు బోర్ హోల్స్ అయిపోయినాయి. ఇంకో పదిహేను రోజుల్లో ఈ స్ట్రెచ్ అయిపోతుంది. సో మేము మొత్తం ఐదు వందల ఇరవై కిలోమీటర్లు చేస్తున్నాం స్ట్రెచ్.
కారిడార్ నిర్మాణంలో వాగులు, కాలువలు దాటడానికి వంతెనలు కీలకం. ఈ మార్గంలో కాకినాడ నుంచి తడా వరకు బకింగ్హామ్ కాలువ కూడా ఉంది. జలమార్గంలో సరకు రవాణా చేసే నౌకల రాకపోకలకు అనువుగా దీనిని అభివృద్ధి చేయనున్నారు. ఈ కాలువపై నుంచే తీరమార్గానికి దారి ఏర్పాటు చేయాలి. అంటే వంతెనల నిర్మాణం నౌకల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉండాలి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడెక్కడ వంతెనలు వస్తాయి, ఎలా ఏర్పాటు చేయాలనే దానిపై ఇప్పటికే మార్గసూచి తయారైంది. సముద్ర తీరానికి కనిష్టంగా వంద మీటర్ల నుంచి గరిష్టంగా ఐదు వందల మీటర్ల సమీపంలో ఈ మార్గం సాగుతుంది. విజయవాడ, కాకినాడ తీర మార్గంలోనూ ఇరవై ఏడు చోట్ల నమూనాలు సేకరించాల్సి ఉండగా ఇప్పటికే ఇరవై ప్రాంతాల్లో పూర్తి చేశారు. సేకరించిన మట్టి నమూనాలను ప్రయోగశాలలో పరీక్ష అనంతరం కేంద్రానికి నివేదిక పంపనున్నారు.